హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ప్రస్తుతం మనము గాంధీ హాస్పిటల్లో మార్చురీ దగ్గర ఉన్నాము. ఎందుకంటే నిన్న చాలా అంటే చాలా దారుణమైన సంఘటన కూడా జరిగింది Medchal లో అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే Medchal లో నిన్న సాయంత్రము ఇద్దరు పాపలు, అంటే అక్కడే వర్క్ చేస్తూ ఉంటాడు, అక్కడ ట్రాక్ మెన్గా కూడా వర్క్ చేస్తూ ఇప్పుడు గత కొన్ని సంవత్సరాలుగా కూడా అక్కడ వర్క్ చేస్తూ ఫ్యామిలీతో సహా ఇద్దరు పాపలు, తనకి భార్య, ఫ్యామిలీ అక్కడే ఉంటారు. కానీ ఎలాంటి పరిస్థితుల్లో పిల్లలు అక్కడికి వెళ్ళాల్సి వచ్చిందో వాళ్ళు కూడా గమనించలేని పరిస్థితి ఏర్పడింది. ఇద్దరు పాపలు కూడా ట్రాక్ పైనే ఆడుకుంటున్న సమయంలో ట్రైన్ వచ్చి అకస్మాత్తుగా గుద్దడం కూడా జరిగింది. అక్కడే ప్రాణాలు విడిచారు. పాపము ఆ పిల్లల ప్రాణాలు ఆ విలవిల కొట్టుకుంటున్న ఆ సమయంలో తట్టుకోలేని తండ్రి పిల్లల్ని కాపాడుకునే క్షణంలోనే తనను కూడా ఆ రైలు ఢీకొట్టడం జరిగింది. ఇది ఎంత దారుణమైన సంఘటన అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి ఘటన ఇంకెవరికి కూడా ఇలాంటి పరిస్థితి రాకూడదు. కనీసం ఈ రైల్వే ట్రాక్ల పైన కూడా, అలాగే రైల్వే ఇప్పుడు రైళ్లకు సంబంధించి కూడా గవర్నమెంట్ కూడా కొన్ని చర్యలు చేపట్టి మరి అక్కడ వృత్తిపరంగా చేస్తున్న వాళ్ళకు కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా చర్యలు చేపట్టాలి. కానీ ఏం జరిగింది అసలు ఏంటి, వాళ్ళ బంధువులను కూడా ఇక్కడ మనతో పాటు ఉన్నారు, అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, నిన్న సాయంత్రము చాలా అంటే చాలా దారుణమైన ఘటన జరిగింది. ఆ విషయం మేము అడగలేంది కూడా, కానీ వాళ్ళకంటూ అంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ముగ్గురు ఏకంగా ఇదైపోయినారు. అలాంటి ఘటన ఇంకెప్పుడు కూడా జరగకూడదు అని చెప్పేసి మిమ్మల్ని అడుగుతున్నాం సార్. మీరు ఏమవుతారు సార్?
కృష్ణకు నేను బావని అవుతాను. అతను రైల్వే ఎంప్లాయీ, జాబ్ పర్పస్లో అక్కడ జాబ్ చేస్తుండే అతను.
ఓకే.
అయితే మార్నింగ్ టిఫిన్ తెచ్చుకోలేదు, సండే కాబట్టి టిఫిన్ తెచ్చుకోలేదు. వాళ్ళ మిస్సెస్ వాళ్ళ పిల్లలు మధ్యాహ్నం టిఫిన్ తీసుకొని వచ్చారు. వచ్చిన తర్వాత ఆయన ట్రాక్లో అన్నం తిన్నారు, భోజనం చేసిన తర్వాత ట్రాక్లో మళ్ళీ జాబ్ చేస్తున్నాడు. జాబ్ చేస్తుంటే ఆ ప్లాట్ఫారం పైన పిల్లలు ఆడుకుంటున్నారు. ఆడుకుంటున్న సమయంలో ఆ పిల్లలు ఏం చేశారంటే ఆ ప్లాట్ఫారం నుండి ఆ ట్రాక్లోకి వచ్చేసారు. మధ్యలో ఆడుకుంటూ ఆడుకుంటూ మధ్యలోకి వచ్చేసారు. ఇతను వర్క్ చేసుకుంటూ అక్కడ ట్రైన్ను చూసుకోలేదు. ఆ ట్రైన్ అక్కడ సౌండ్ చూసేసరికి ఈ పిల్లలు ఇక్కడ ట్రాక్లో కనిపిస్తున్నారు. ఈ పిల్లల్ని సేవ్ చేయడానికని ముందు కురుకొచ్చి అంత లోపల ట్రైన్ వచ్చి కొట్టేసి.
అంటే సార్ అది ఒక అంటే ఇప్పుడు స్టేజ్ ఉన్న ప్లేస్ అయినా, ఎందుకంటే స్టేజ్ ఉన్న ప్లేస్ అయితే చాలా దూరం నుంచి హారన్ ఇస్తూ వస్తూ ఉంటది కదా, మరి రైలు హారన్ ఇవ్వలేదా?
స్టేజ్ ఉన్న ప్లేసే, స్టేజ్ ఉన్న ప్లేసే.
ఎక్కడ?
హారన్ ఇచ్చింది, నాన్ స్టాప్ అది, నాన్ స్టాప్ ట్రైన్ అది.
Okay.
Rayalaseema train non stop. అక్కడ Medchal గిట్ట స్టాప్ లేదు అది.
ఓకే.
కామారెడ్డి నుంచి వెళ్ళిందంటే బొల్లారం వరకు నాన్ స్టాప్ అది. చాలా 120 110 స్పీడ్లో ఉంటుంది ట్రైన్.
అవును.
కాబట్టి అతను ఆ పిల్లల్ని చూసి ఆ ట్రైన్ వచ్చింది చూసిండు. చూసి ఆ పిల్లల్ని సేవ్ చేయడానికని పరిగెత్తిండు కొంచెం ముంగటికి. పరిగెత్తినా కానీ అంత లోపల ఆ పిల్లల్ని సేవ్ చేయలేకపోయాడు.
అది
అంత లోపల హిట్ అయిపోయింది.
ఇప్పుడు వీళ్ళ వైఫ్ ఆ టైంలో ఎక్కడ ఉండి ఉంటారు?
ఆ ప్లాట్ఫామ్ పైన ఉంది, పైన ఉన్నారు.
పైన ఉన్నారు, వీళ్ళేమో కిందికి వచ్చారు.
కిందకు వచ్చేసారు వాళ్ళు.
అంటే ఇప్పుడు వాళ్ళది అంటే ఎక్కడైనా సార్ ప్రాపర్, లేకపోతే ఇంకెక్కడైనా?
తూప్రాన్ మండల, మనోహరాబాద్ మండల లింగారెడ్డిపేట విలేజ్ అని వాళ్ళ నెగిటివ్ ప్రాపర్. అక్కడ ఇక్కడే జాబ్ చేస్తుంది కాబట్టి ఇక్కడ Medchal లో ఉంటున్నారు.
నేటివ్. ఓకే, వీళ్ళకి ఇద్దరేనా సార్ పిల్లలు మరి?
ఇద్దరే పాపలు, ఇద్దరే పాపలు.
ఇద్దరే. ఇప్పుడు రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు సార్ మరి?
అధికారులతో ఇంకేం మాట్లాడలేదు మేము. వాళ్ళు అయినంత సాయం అయితే వాళ్ళకి చేస్తున్నారు ఇప్పటివరకు అయితే. ఫర్దర్లో ఏందనేది మేము మళ్ళీ మాట్లాడతాం.
అట్లా అంటారు. అంటే ఇప్పుడు ఎంత టైం పడుతుంది అన్నారు sir post mortem?
Post mortem ఇంకొక 1 అవర్ లోపల అయిపోతుందని చెప్పారు.
1 అవర్. ఇప్పుడు వాళ్ళ భార్య కూడా అన్కాన్షియస్లో ఉంది అని తెలిసింది సార్.
అవును, అన్కాన్షియస్లో ఉన్నారు, జర కొంచెం ప్రాబ్లమ్గా ఉంది.
తన కండిషన్ ఎలా ఉంది? ప్రాబ్లంగా ఉంది. మాట్లాడే స్టేజ్లో ఉన్నారా సార్?
కొంచెం మాట్లాడుతున్నారు, ఇక బాధల్లో ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు.
బాధ ఇంకెవరని చెప్పలేంది అది.
అట్లా
అంటే ఇంకా సార్ చెప్పండి, మీరేమవుతారు సార్ తనకి?
బాబాయ్ అయితే
బాబాయ్ అవుతారు. మీరున్నారా సార్ ఆ టైంలో అక్కడ?
ఏం లేదు.
మీరు లేరు. మీకు ఎప్పుడు తెలిసింది సార్ ఈ విషయం?
మాకు నైట్ 6 గంటలకు తెలిసింది.
ఓకే.
6 గంటలకు తెలిసింది. మేము అక్కడికి వెళ్ళి తూప్రాన్కి వెళ్ళి వచ్చేసినాం.
తనకు అన్నదమ్ములు ఎంతమంది సార్ ఇప్పుడు?
ఒక్కడే, ఇద్దరు కానీ పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన, ఈయన చిన్న ఆయన.
ఈయన ఒక్కడే. ఈయన చిన్న ఆయన. ఓకే. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలుగా ఈ జాబ్ చేస్తున్నారు సార్?
12-13 years madam.
13 years అయింది.
మేమే ఇట్లా అన్ని పీసులు పీసులు అన్నీ ఏరుకొచ్చి బ్యాగ్లో నింపుకొచ్చేసాం. పాపకేమో ఇది హ్యాండ్ లెఫ్ట్ సైడ్ హ్యాండ్ ఇట్లా కట్ అయిపోయింది. అన్ననే పట్టల నుండి ఇట్లనే మొత్తం తుణుకలు తుణుకలు అయిపోయింది. అన్ని బ్యాగులు వేసి మేమే అందులో పెట్టేసినాం.
ఇప్పుడు అధికారుల నుంచి మీరు ఏం న్యాయం కావాలని?
గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తారనేది చూడాలి. గవర్నమెంట్ రైల్వే అధికారులు అయితే చేస్తామంటున్నారు, ఏం చేస్తారనేది ఫర్దర్గా ఈరోజు అంత్యక్రియలు అయిన తర్వాత ఆఫీసర్స్తో మాట్లాడడం జరుగుతుంది.
మాట్లాడటం జరుగుతుంది. ఎందుకంటే సార్ ఈ విషయం కూడా ఇప్పుడు వీళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ ఇదైపోయినారు.
మొత్తం
అంటే ఇక మీదట కూడా ఇలాంటివి ఏమన్నా చర్యలు జరగకుండా గవర్నమెంట్ ఏ రకంగానన్నా చర్యలు తీసుకునే అవకాశాలు మీరు అనుకునే విధంగా
మా తరఫున ఏంటంటే కోరేది ఏంటంటే ఇట్లాంటి సంఘటనలు జరగకుండా తగిన ప్రికాషన్స్ తీసుకోవడం బాగుంటుందని రైల్వే అధికారులను కోరుచున్నాం.
చూస్తున్నాం కదా మరి మనమైతే. ఎందుకంటే ఒక ఫ్యామిలీ పాపం చిన్న పిల్లలు ఇద్దరు కూడా, వాళ్ళకి ఇంకా భవిష్యత్తు ఎంతగానో భవిష్యత్తు ఉన్న పిల్లలు బతుకుదెరువు కోసం వాళ్ళు వచ్చి ఇక్కడ జాబ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. కానీ వాళ్ళు ఊహించని సంఘటన జరగడం కూడా జరిగింది. జరగరాని సంఘటన జరిగిపోయింది. కానీ ఇప్పుడు అధికారులు న్యాయం చేయాలి అని కూడా కోరుకుంటున్నారు బంధువులు. అదేవిధంగా ఇక మీదట ఇలాంటి ప్రమాదాలు, ఎందుకంటే నాన్ స్టాప్ ట్రైన్స్ ఉంటాయి, కానీ ఇలాంటివి జరగకుండా ప్రికాషన్స్ ఇంకేమన్నా కేర్ తీసుకోవాలి గవర్నమెంట్ అని చెప్పేసి కూడా ప్రభుత్వాన్ని అలాగే రైల్వే అధికారులను కూడా మేము కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు కుటుంబం మొత్తం కూడా బలైపోయింది. ఇలాంటి విషాద సంఘటన కూడా మరి ఏ కుటుంబంలో జరగకూడదు అని చెప్పేసి మరి చెప్తున్నారు. ఇంకొక గంటలో మరి ఎందుకంటే వాళ్ళ బాడీలు కూడా పాపం చిన్న పిల్లలు, తండ్రి వాళ్ళ బాడీలు కూడా ఏ పీస్‌కి ఆ పీస్ కూడా, ఏ పార్ట్‌కి ఆ పార్ట్ కూడా అయి తెగి పడిపోవడం అనేది కూడా వాళ్ళ బంధువులు అసలు తట్టుకోలేని పరిస్థితి. ఎందుకంటే మనమే వినడానికే అలా ఉందంటే వాళ్ళ కళ్ళారా చూసిన వాళ్ళు ఎంత దారుణంగా ఉంటుంది అనేది కూడా, ఒక ఫ్యామిలీ తన ఇద్దరు పిల్లలు, తన భర్త అలా అయిపోవడము కళ్ళారా చూసిన భార్య అన్కాన్షియస్ పరిస్థితుల్లో తను కూడా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంది. ఇంకొక ఒక గంటలో ఇక్కడ పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత వాళ్ళ అంత్యక్రియలు కూడా వాళ్ళ సొంత ఊర్లో లింగారెడ్డిపల్లిలో జరిపించడం కూడా జరుగుతుందని బంధువులు అయితే చెప్తున్నారు. సార్ చెప్పండి సార్, అసలు ఏం జరిగింది నిన్న? ఎందుకంటే ఒక కుటుంబం కూడా బలైపోవాల్సి వచ్చింది. అసలు ఏం జరిగింది?
ఏం లేదు, మేము నిన్న సండే, యాక్చువల్గా సండే అంటే వాయితో పాటు 10 మంది వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. అందులో ఈయన సీనియర్, ఈయనకు కీమెన్ అంటే రైల్వే కీమెన్ అంటే దాదాపు 3-6 కిలోమీటర్ల పరిధిలో ట్రాక్ ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటాడు. ఆయనతో వచ్చేసి 10 మంది నిన్న రష్లో ఉంటారు, అంటే వాళ్ళకి హాలిడే, వీక్లీ ఆఫ్. ఈయన వర్క్ చేస్తుండు, అంటే ఈయనకు మంగళవారం వీక్లీ ఆఫ్ ఉంది. ఈయన సీనియర్, అందరికంటే సీనియర్ కనుక వీక్లీ ఆఫ్ మంగళవారం ఉంటుంది. అయితే ఆయన ట్రాక్ వర్క్లో చేస్తుంటే అలా మిస్సెస్ పిల్లలతో టిఫిన్ తీసుకొని వచ్చింది. ఆ ప్లాట్ఫామ్ మీదకి వచ్చినాక దాని మన పిల్లలు ట్రాక్లోకి దిగారు. నాన్నని చూడంగానే చిన్న పాప నాన్న అంటే చాలా ప్రేమ, ఆ ప్రేమతోటి ఉరుకొచ్చింది. అంటే ట్రైన్ వస్తుందని గమనించిన పెద్ద పాప ఎంబడే ఉరుకొచ్చింది. నాన్న నాన్న అంటే పాప పెద్ద నాన్న ఉరుకొచ్చి ఏం చేసిండు, చిన్న పాపను అందుకొని ప్లాట్ఫామ్ నుంచి వేయబోయిండు. అంతలోపే ట్రైన్ క్రాస్ చేసింది. దాదాపు ముగ్గురిని ఒకటేసారి లేకుండా చిన్న పాప మాత్రం ఒక 5 minutes 10 minutes కొట్టుకుంది. ట్రైన్ వెళ్ళిపోయినాక ఇట్లా తల్లి చూసి తీసుకొని ప్లాట్ఫామ్ మీద వేసుకొని పిలుస్తుంది అందరినీ, ఏదో బతికించుకుందామని ఆలోచన. అప్పటికే 5 మినిట్స్లే చనిపోయింది.
5 మినిట్స్.
ఇక ఆ విషయంలో మా తల్లి అంటే భర్తను ఇద్దరు పిల్లల్ని కనుక్కున్న ఇద్దరు పిల్లల్ని పోగొట్టుకుంది. ఇప్పుడు ఆమె డిప్రెషన్లో ఉంది, ఆమె కోమాలో ఉంది. ఆమెను ఇప్పుడు ఈ తీసుకుపోయిన తర్వాత ఆమెను హాస్పిటల్లో తీసుకొస్తారు, తీసి దహన సంస్కారాలు చేద్దామని వచ్చిన వాళ్ళకి స్టాఫ్ సంబంధించిన స్టాఫ్ వచ్చిర్రు, ఆఫీసర్స్ వచ్చిర్రు, రైల్వే ఆఫీసర్స్, GRP వచ్చింది, CRPF అందరు, RPF వచ్చింది.
అందరూ వచ్చేసారు.
మాకు అంత సహకారం ఇస్తారు. త్వరలోనే పోస్ట్ మార్టం నుంచి తీసుకెళ్తాము.
ఇప్పుడు పోస్ట్ మార్టంకి ఎంత టైం పడుతుందండి?
ఒక హాఫ్ అన్ అవర్లో మేము అంతే, జస్ట్ పంచనామా రిపోర్ట్స్ అవన్నీ రాసుకున్నారు, కొన్ని మా సిగ్నేచర్ పంచులు అవన్నీ తీసుకున్నారు. హాఫ్ అన్ అవర్లో మాకు బాడీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు, తీసుకుపోయి సొంత ఊర్లో చేస్తాం.
కార్యక్రమాలన్నీ కూడా సొంతూరులోనే చేస్తారు.
తూప్రాన్ దగ్గరలో లింగారెడ్డిపేటలో మెదక్ డిస్ట్రిక్ట్లో చేస్తున్నాం అక్కడే. ఆయన 2013 నుంచి Medchal లో ఉన్నాడు. అంటే రైల్వే వర్క్ విషయంలో ఇక్కడ Medchal ఉండే, కానీ దాని సంస్కరణ సొంత ఊళ్ళోనే చేస్తున్నాం.
అదే చూసాం కదా మరి ఇప్పుడైతే మరి అక్కడున్న అంటే వాళ్ళ సొంత ఊరు నుంచి బంధువులు వచ్చారు, అలాగే తనతో పాటు వర్క్ చేస్తున్న రైల్వే అధికారులు వచ్చారు, తనతో పాటు వర్క్ చేస్తున్న ఉద్యోగులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళ ఏరియాకి సంబంధించి వాళ్ళ ఊరికి సంబంధించి కూడా లీడర్స్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అందరూ కూడా ఇలాంటి దారుణమైన ఘటన జరగడం అనేది మేము జీర్ణించుకోలేకపోతున్నాము. చివరి క్షణంలో చిన్న పాప దాదాపు ఒక 10-15 నిమిషాలు కూడా కొన ఊపిరితో కొట్టుమిట్టాడింది. ఆ పాపను తన తల్లి తన చేతులతో తన ఒళ్ళో ఎత్తుకొని వచ్చి కూడా ప్లాట్ఫామ్ పై కూడా వేసుకొని రోదిస్తూ అందరినీ సహాయం చేయమని కూడా అడిగింది. ఆలోపే పాప ప్రాణాలు విడిచింది అని కూడా చెప్తున్నారు. వినడానికి కూడా చాలా విషాదంగా కూడా మారిన ఘటన ఇదని చెప్పుకోవచ్చు. కానీ మా హిట్ టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాము, ఇప్పుడు ఇద్దరి పిల్లల్ని భర్తని కోల్పోయి ఒక విఘాత జీవిగా కూడా తను మిగలడం అనేది ఒక మహిళ, అది ఎవరు తట్టుకోలేని విషయము. మరి ఆ మహిళకి అలాగే ఇప్పుడు చనిపోయిన వ్యక్తికి కూడా మరి తన కుటుంబానికి కూడా ఏదైనా సహాయం అందించాలి గవర్నమెంట్. అలాగే ఈ రైల్వే డిపార్ట్మెంట్ అధికారులు కూడా స్పందించి వాళ్ళకి న్యాయం జరిపించాలి అని హిట్ టీవీ తరఫున కూడా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.